హలో ఫ్రెండ్స్, ఈ వారం వీడియో మనకి సప్త శనివారాల వ్రతంలోని మూడో వారంలోకి అయితే మనం వెళ్ళామండి. అయితే ఈ మూడో వారంలో మనకి మార్గశిర మాసం అయితే వచ్చిందండి. ఈ మార్గశిర మాసం అంటే మా వైజాగ్ వాసులందరికీ కూడా
ఎంతో విశేషమైనటువంటి నెల అండి. ఈ నెలలో మాకు లక్ష్మీదేవిని చాలా నిష్టగా పూజిస్తారండి. అంటే మనం శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని ఏ విధంగా పూజిస్తామో అదే విధంగా ఈ మార్గశిర మాసంలో కూడా మా వైజాగ్ వాసులందరూ కూడా
మార్గశిర లక్ష్మీ వారాలు చాలా నిష్టగా ఆచరిస్తారండి. మాకు ఇక్కడ వైజాగ్లో వెలిసిన కనక మహాలక్ష్మీదేవి కనక వర్షం కురిపిస్తుంది అని ఈ నెల రోజులు కూడా మాకు లక్ష్మీదేవి కనక మహాలక్ష్మి రూపంలో అవతరించిందని వివిధ రకాలుగా అమ్మవారిని అయితే పూజిస్తామండి.
అయితే ఈ 7 శనివారాల వ్రతాన్ని అంటే సప్త శనివారాల వ్రతాన్ని నేను కార్తీక మాసంలో చివరిలోనే స్టార్ట్ చేశాను కదండి. కార్తీక మాసం వెళ్ళిన వెంటనే మార్గశిర మాసం వచ్చేసింది కాబట్టి 7 శనివారాల వ్రతాన్ని పూర్తి చేసుకుని ఆ తర్వాత లక్ష్మీదేవికి కూడా మార్గశిర మాసం కాబట్టి పూజను ఆచరించాలని అనుకుంటున్నానండి. అందుకనే ఇక్కడ నేను లక్ష్మీదేవి ఫోటోను కూడా పెట్టుకోవాలని అనుకుంటున్నానండి. అయితే మనకి ఎలాగా
7 శనివారాల వ్రతంలో లక్ష్మీదేవిని వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తాం కాబట్టి లక్ష్మీదేవిని ఫోటోను కూడా పెట్టుకుని నేను పూజనైతే ఆచరించుకుంటున్నానండి. అయితే మార్గశిర మాసం లక్ష్మీదేవి పూజ కోసం అయితే మనం లాస్ట్లో చెప్పుకుందామండి. ఈ వారం నేను మూడో వారంలోకి అడుగు పెట్టాను కాబట్టి పూజ అన్నది అంతా కూడా యథావిధిగా మీకు మొదటి వారంలో చూపించాను కదండి, అదే విధంగా ఉంటుందండి. ఏ వారం చేసినా పూజ మాత్రము ఒకటే. అయితే నేను ఇక్కడ పూజలోని కొంచెం నల్ల ద్రాక్ష పళ్ళు అలాగే లడ్డూలు అన్నది పెట్టలేకపోయానండి. ఎందుకంటే కొన్ని పరిస్థితుల వల్ల నేను పెళ్ళిళ్ళకి అది తిరగడం వల్ల నాకు వీలు కుదరక సడన్గా నేను మానకూడదు అనేసి ఎలా అయినా సరే ఈ వారం కంటిన్యూ చేయాలనేసి పూజనైతే మొదలు పెట్టుకున్నానండి. ముందుగా 7 శనివారాల వ్రతాన్ని యథావిధిగానే ఆచరించేసుకున్న తర్వాత లక్ష్మీదేవి పూజనైతే ఆచరించుకుంటానండి. అయితే 7 శనివారాల వ్రతంలోని మనం కలసం పెడతాం కదండి, ఆ కలసానికి పెట్టేటటువంటి కొబ్బరికాయని అదే కంటిన్యూ చేయాలా లేదంటే మార్చుకోవాలా అని అడిగారండి ఒకళ్ళైతే నన్ను. అయితే ఈ కొబ్బరికాయని మనము నీళ్లు ఆడుతున్నట్టయితే అది ఉంచుకోవచ్చండి. నీళ్ళు ఆడకుండా డ్రై అయిపోయినట్టయితే మనం వేరొక కొబ్బరికాయనైతే పెట్టుకోవచ్చు. జాకెట్ ముక్కనైతే అదే పెట్టుకోవచ్చండి. ఈ వారం పూజ అయిపోయాక ఏదైనా కవర్లో పెట్టేసుకొని జాగ్రత్తగా మనం ఉంచుకుంటే మరుసటి వారానికి మళ్ళీ అది ఉపయోగపడుతుందండి. ఈ విధంగా మనం కలసాన్ని అయితే రెడీ చేసేసుకొని యథావిధిగానే పూజనైతే ఆచరించుకోవాలండి.
అయితే మీకు 7 శనివారాల వ్రతంలోని వెంకటేశ్వర స్వామి చరిత్ర నాకు తెలిసింది కొంత మీకు చెప్తానని చెప్పాను కదండి.
అయితే ఈరోజు వీడియోలో శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఎలా వెలిచాడు అన్నది నాకు తెలిసింది కొంచెమైతే మీకు షేర్ చేయబోతున్నానండి.
దాదాపు 1000 సంవత్సరాల క్రితం అంటే శ్రీ రామానుజుల వారి కాలం కంటే ముందు కాలంలో తిరుమల చాలా దట్టమైన అడవులలో వన్యమృగాలతో ఉండేదట.
అక్కడ ఈ తిరుమల ఆలయం మాత్రమే ఉండేదట. చుట్టూ రాళ్ళు రప్పలు వృక్షాలతో అక్కడ ఉండటానికి అసలు వీలు లేకుండా ఉండేదంట. అలాంటి చోట ఈ తిరుమల ఉండేదట. అక్కడికి అర్చక స్వాములు కూడా భక్తుల్లాగే ఉదయం పూట కొండకు వచ్చి సేవాదులు నిత్య పూజలు చేసి సాయంత్రానికి మళ్ళీ ఆలయ ద్వారాలు మూసేసి కిందకు వచ్చేసేవారట. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు ఏ ఉత్సవాలు జరుగుతున్నా సరే మనకి తిరుమల ఆలయంలో జరుగుతున్నాయి కదండి. అప్పట్లో బ్రహ్మోత్సవాలు ఇంకా ఏ ఉత్సవాలు చేయాలన్నా సరే తిరుమల ఆలయంలో చేసేవారు కాదట. అంకురార్పణ, ధ్వజారోహణ ఇలాంటి కార్యక్రమాలు మాత్రమే కొండ మీద ఆలయంలో చేసేవారట. మిగతా ఉత్సవాలు, ఊరేగింపులు ఇలాంటివి ఏ ఉన్నా సరే కొండ కింద సుఖపురులు అని ఉండేదట. అంటే ఇప్పుడు మనం తిరుచానూరు అంటాము కదండి, అక్కడ చేసేవారట మిగిలిన ఉత్సవాలన్నీ కూడా. అయితే స్వామివారి చరిత్రలోకి వెళితే ఈ కలియుగంలో ధర్మం గతి తప్పుతుందని, మనుషుల్లో భక్తి భావం తగ్గిపోతుందని బ్రహ్మదేవుడు దేవతలు కలిసి వైకుంఠానికి వచ్చి రాబోయే కలియుగంలో భక్తులని రక్షించడానికి విష్ణువుని భూమి మీద కొలువు తీరమని బ్రహ్మదేవుడు అలాగే మిగతా దేవతలు అందరూ కూడా స్వామివారిని వేడుకున్నారట. అప్పుడు ఆ మహావిష్ణువు బ్రహ్మ మాట కాదనలేక సరేనని, అలాగే దేవతలందరూ ప్రార్థించగా స్వామివారు కాదనలేక సరేనని మాట ఇచ్చాడట. అయితే కొంతకాలానికి కలియుగం మొదలయ్యింది. మనుషులు మరింత క్రూరంగా ప్రవర్తించడం మొదలుపెట్టారని. అయితే అప్పటికి విష్ణువు భూమి మీదకి రాకపోవడంతో బ్రహ్మ తన కుమారుడైన నారదుని పిలిచి మహావిష్ణువుని భూమి మీదకి రప్పించే బాధ్యత నారదునికి అప్పగించాడని చెప్తుందండి పురాణము. అయితే విషయం అర్థం చేసుకున్న నారదుడు కొన్ని వందల మంది మునులతో ఋషులతో కలిసి భూమి మీద యజ్ఞయాగాలు చేస్తున్న భృగు మహర్షి ఎదురుగా నారదుడు ప్రత్యక్షమయ్యి, ఓ భృగు మహర్షి, ఇన్ని యజ్ఞయాగాలు చేస్తున్నారు బాగానే ఉంది, కానీ ఈ యజ్ఞాలన్నీ త్రిమూర్తులలో ఎవరికి సమర్పిస్తున్నారు అని నారదుడు అడగగా, ఆ ఒక్క ప్రశ్నతో ఉన్న మునులు ఋషులు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్పసాగారు. అంటే విష్ణువు అని ఒకరు, శివుడు అని ఒకరు, కాదు బ్రహ్మ అని ఒకరు, ముగ్గురు పేర్లు కూడా వాళ్ళ వాళ్ళే వాదించుకోవడం మొదలుపెట్టారు. చివరిగా భృగు మహర్షి స్వయంగా వెళ్ళి త్రిమూర్తులను పరీక్షించి వాళ్ళలో ఎవరు గొప్ప తేల్చాల్సిందిగా అని మునులు ఋషులు అందరూ కూడా భృగు మహర్షిని కోరుతారు. అయితే త్రిమూర్తులను పరీక్షించడానికి భృగు మహర్షి ముందుగా బ్రహ్మలోకానికి బయలుదేరుతాడు. అయితే అక్కడ సరస్వతీదేవి వాయిస్తున్న వీణను వింటూ బ్రహ్మదేవుడు భృగు మహర్షి రాకను బ్రహ్మ పట్టించుకోకపోవడంతో భృగు మహర్షి కోపంతో బ్రహ్మకు భూలోకంలో ఎటువంటి పూజలు జరగకూడదు అని శపించి కైలాసమునకు బయలుదేరిపోతాడు భృగు మహర్షి.
ఆ తర్వాత కైలాసంలో పార్వతీదేవితో నాట్యం చేస్తున్న పరమేశ్వరుడు కాసేపు ఆగమని భృగు మహర్షి రాకని గమనించి కనుసైగ చేస్తాడు. కానీ అది అర్థం చేసుకోలేక భృగు మహర్షి ఇక నుండి శివుణ్ణి శివుడు రూపంలో కాకుండా కేవలం లింగ రూపంలోనే పూజిస్తారు అని శివుణ్ణి కూడా ఆ భృగు మహర్షి శపించేస్తాడు.
ఇక చివరగా విష్ణువుని పరీక్షించడానికి వైకుంఠానికి వెళ్ళినప్పుడు అక్కడ విష్ణువు ఆదిశేషునిపై పడుకుని ఉండటం, లక్ష్మీదేవి తన కాళ్లను నొక్కుతూ ఉండటం, ఆ కాళ్లను సరిగ్గా తన వైపే పెట్టి ఉండడం చూసి కోపంతో కట్టెలు తెంచుకుని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువునే గుండెలపై తన్నుతాడు ఆ భృగు మహర్షి.
అప్పుడు అయితే
భృగు మహర్షి కోపానికి కారణం తన కాలు కింద ఉన్న మరో నేత్రమని అర్థం చేసుకున్న శ్రీ మహావిష్ణువు, అయ్యో భృగు మహర్షి తప్పైపోయింది, క్షమించండి అని ఆ భృగు మహర్షి కాళ్ళను పట్టుకుని ఆ నేత్రాన్ని పొడి చేస్తాడు ఆ శ్రీ మహావిష్ణువు.
అప్పుడు
తను ఎంత పెద్ద తప్పు చేశాడో అని భృగు మహర్షి తనని క్షమించమని ఆ మహావిష్ణువుని కోరుతాడు. అయితే ఇది అంతా పక్కనే ఉండి చూస్తున్న లక్ష్మీదేవి మాత్రం తన భర్తని ఒక సాధారణమైన మహర్షి గుండెలపై తన్నడం భరించలేక అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలేసి భూలోకానికి వచ్చేసి ఒక మనిషి రూపంలో జీవిస్తుంది లక్ష్మీదేవి. అయితే లక్ష్మీదేవి లేని వైకుంఠంలో ఉండలేక తిరిగి వైకుంఠానికి తీసుకురావటానికి ఆ శ్రీ మహావిష్ణువు శ్రీనివాసుడు అనే ఒక మనిషి రూపంలో భూమి మీదకి వచ్చి లక్ష్మీదేవిని వెతకడం మొదలు పెడతాడు.
అయితే
అలా వెతికి వెతికి అలసిపోయిన శ్రీనివాసుడు తిరుమల కొండపైన ఉన్న చింత చెట్టు కింద కూర్చుని ధ్యానం చేయడం మొదలు పెడతాడు. అలా కొన్ని సంవత్సరాల పాటు ధ్యానంలో ఉండిపోయిన ఆ శ్రీనివాసుడి చుట్టూ ఒక పుట్ట ఏర్పడిపోయింది. ఫ్రెండ్స్, ఈ వారంలో ఈ మాత్రం మనం సగం వరకు ఆ వెంకటేశ్వర స్వామి చరిత్రనైతే చెప్పగలిగానండి. అయితే మిగిలినది కూడా నాలుగో వారంలో మీకు చెప్తానండి. అయితే ఇక్కడ వరకు నేనైతే వెంకటేశ్వర స్వామికి పూజనైతే పూర్తి చేసుకున్నానండి, 7 శనివారాల వ్రతాన్ని. ఫ్రెండ్స్, వెంకటేశ్వర స్వామి చరిత్ర అంటే నాకు చాలా ఇష్టము. కానీ నేను అప్పుడప్పుడు స్వామివారి చరిత్రలు చదువుకుంటూ ఉంటుంటాను. అందులోది ఇలాగా మీకు వీడియోలు అయితే షేర్ చేస్తున్నానండి. ఏమైనా తప్పులు ఉన్నా, తెలిసి తెలియక చెప్పినా, ఏమైనా లోటుపాట్లు ఉన్నా సరే మన్నించండి ఫ్రెండ్స్. అయితే ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని మనం పూజించుకుంటాము అని చెప్పాను కదండి. అయితే పూజ ఏమి పెద్ద కష్టమేమీ ఉండదండి. మనం మామూలుగా సింపుల్గానే పూజ చేసుకోవచ్చు. కాకపోతే మనము ఏమీ తినకుండా పూజ చేయాలి. ఈ లక్షవారం చేసేటటువంటి లక్ష్మీ పూజలోని ఆ రోజు అయితే మనం తలకి స్నానం చేయాలండి. తలకి నూనె అది పెట్టుకోకూడదు, పాచిపోయినవి అవి తినకూడదు.
మనం ఉదయాన్నే ఉపవాసంతో పూజ చేసుకుని ఆ తర్వాత ఏమైనా తినవచ్చునండి. అయితే ఈ మార్గశిర మాసాల్లోని మనం 4 వారాలు కూడా మనకి ఈ మార్గశిర నెలలోనే వస్తాయండి. అయితే ఒక్క వారం మాత్రము పుష్యమాసంలో చేయాలండి. 5 వారాలు అయితే తప్పనిసరిగా ఈ మార్గశిర వారాలు అయితే చేయాలండి. అయితే మనము శ్రావణ మాసాల్లోని అలాగే ప్రతి శుక్రవారం కూడా లక్ష్మీదేవికి అయితే పూజ చేసుకుంటాం కదండి. కేవలం ఈ మార్గశిర మాసంలో ప్రత్యేకంగా నెల రోజులు కూడా అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిదండి. అలా నెల రోజులు చేసుకోలేము అనుకున్న వాళ్ళు మార్గశిర వారాల ఒక్క లక్ష వారాలు అప్పుడైనా సరే చేసుకున్న చాలా మంచిది.
అయితే ఈ మార్గశిర మాసం నెల రోజులు చేసేవాళ్ళు కథ కూడా ఉంటుందండి. అలాగే వారాలప్పుడు చేసేవాళ్ళు కూడా కథ ఉంటుంది. ఆ కథను కూడా చదువుకోవాలి. ఈ కథ పూర్తయిన తర్వాత, పూజ అంతా పూర్తయిన తర్వాత మనం ఏమైనా తినవచ్చునండి. అయితే పూజ చెయ్యక ముందు మాత్రము ఏమీ తినకూడదు. పూజ చేసిన తర్వాతనే ఏమైనా తినాలి. అక్కడ ఆ నియమం అయితే కంపల్సరీ పాటించాలండి.
అయితే నేను ఇలా 7 శనివారాలు చేస్తున్నాను కాబట్టి ఆ వ్రతంలోని లక్ష్మీదేవిని కూడా పూజించుకున్నానండి. ఇలా మనం నిత్యము ఈ నెల రోజులు పూజించుకుంటే చాలా మంచిది కాబట్టి నాకు అదృష్టం అనుకోండి, ఈ మార్గశిర మాసంలో నేను ఈ 7 వారాలు మనకి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవిని కూడా పూజించుకోగలుగుతున్నానండి. అయితే యథావిధిగానే నేను పూజ అంతా పూర్తి చేసుకుని సాయంత్రం పూజను కూడా పూర్తి చేసుకున్నానండి. అయితే సాయంత్రం నైవేద్యానికి నా దగ్గర ఏమీ లేకపోతే బెల్లం పెట్టానండి. బెల్లం పెడితే చాలా మంచిది అని అంటారు. ఎందుకంటే బెల్లానికి ఎలాంటి దోషము ఉండదు అని అంటారండి. అందుకనే నేను బెల్లం నైవేద్యంగా పెట్టానండి. అయితే ఈ మార్గశిర లక్ష్మీ వారాల్లోనే మనము వారానికి ఒక నైవేద్యమైనా సరే ఏదో ఒకటి వండి పెట్టాలండి. మన దగ్గర ఏది తోచితే అది వండి పెడితే నైవేద్యం చాలా మంచిది. నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారికి ధూపం దీపం అన్నీ చూపించి షోడోపచార పూజనైతే మన శక్తి ఉంటే చేసుకోవాలండి. అలా చేసుకోలేము అనుకున్న వాళ్ళు నైవేద్యం అది పెట్టి పంచోపచార పూజనైనా సరే అమ్మవారికి ఆచరించుకోవచ్చు. అదేమీ చెయ్యలేము అనుకున్న వాళ్ళైనా సరే ఈ మార్గశిర లక్ష్మీ వారాల్లో అమ్మవారిని దీపం పెట్టి ఉదయాన్నే మనం పూజించామంటే చాలా మంచిదండి. అయితే నేను ఈ 7 శనివారాల వ్రతం ఉపవాసంతో చేస్తాను కాబట్టి మార్గశిర లక్ష్మీ వారాలు అయితే ఈ శనివారం రోజునాడు నేను అమ్మవారికి ఉపవాసంతో ఉండి పూజను కూడా ఆచరించుకున్నానండి. ఇంతే ఫ్రెండ్స్, ఈ వారపు స్వామివారి చరిత్ర అలాగే లక్ష్మీదేవి పూజని కూడా ఈ 7 శనివారాల వ్రతంలో మూడో వారమే నేనైతే పూర్తి చేసుకున్నానండి. అలానే గోవిందనామాలు కూడా చివరిలో చదువుకొని స్వామివారి అష్టోత్తరాలతో లక్ష్మీదేవి అష్టోత్తరాలతో పూజనైతే చాలా చక్కగా జరుపుకున్నాను. ఫ్రెండ్స్, పూజ మనము ఎలా చేసాము, ఏమి పెట్టాము అన్నదానికన్నా మనము ఎంత భక్తితో పూజ చేసుకున్నాము అన్నదే స్వామివారు లక్ష్మీదేవి కూడా చూస్తారండి. మన దగ్గర ఏది ఉంటే అదే క్రమం తప్పకుండా నిత్యం పూజ చేసుకున్నామంటే ఆ దేవాది దేవతల అనుగ్రహం మనకి తప్పకుండా లభిస్తుందండి. అయితే ఇలాగ నేను ఉదయము సాయంత్రము కూడా రెండు పూట్ల కూడా పూజను ఆచరించేసుకుని 7 శనివారాల వ్రతం మూడో వారం అయితే పూర్తి చేసుకున్నాను ఫ్రెండ్స్.